నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను కాంగ్రెస్ ప్రభుత్వం పైన నెట్టే ప్రయత్నం చేస్తున్నారు అనేది వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఆయన ఇప్పటికే కృష్ణా జలాల వివాదం పైన సీఎం రేవంత్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి మరీ మాట్లాడారు. పెద్ద ఎత్తున ఇవాళ కేసీఆర్ని మీద దుమ్మెత్తిపోశారు, తీవ్ర స్థాయిలో కేసీఆర్ని విమర్శించారు. అయితే 2014కు గాను రాష్ట్ర పునర్విభజన చట్టం ఏదైతే ఆయన కేసీఆర్ ఆధ్వర్యంలో చేశారో ఆ రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం లోక్సభలో కేసీఆర్ ఉండగానే ఆమోదం పొందిందంటూ కూడా రేవంత్ విమర్శిస్తున్నారు. ఈ చట్టాన్ని కేసీఆరే ఆమోదం తెలిపారంటుగా రేవంత్ చెప్తున్నారు. అయితే కేసీఆర్ రాష్ట్రానికి రావాల్సినటువంటి 500 టీఎంసీల నీటిని ఏపీకి దారదత్తం చేశారంటూ కూడా మండిపడుతున్నారు. మరోవైపు తెలంగాణలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చేసినటువంటి పాపాలను హద్దులే లేవంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఉన్నారు. వారు చేసినటువంటి పాపం వల్లే రాష్ట్రానికి మొత్తం జలాల్లో నష్టం వాటిల్లని కూడా చెప్తారు. ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం పైన అబద్ధాలు ప్రచారం చేయబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు అంటూ కూడా చెప్తున్నారు. అయితే కృష్ణా గోదావరి మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు కేంద్రానికి స్వాధీనం చేయాలని రాష్ట్ర విభజన చట్టంలోనే ఉందన్నారు. ఇక కృష్ణా గోదావరిపై నిర్మించే కొత్త ప్రాజెక్టుల నిర్వహణ కోసం విధి విధానాలు విభజన చట్టంలో కూడా ఉన్నాయని పేర్కొన్నారు. సో ఇక కేంద్రం నన్ను అడిగితే విభజన చట్టంలో ప్రతి అంశం రాసిందని కేసీఆర్ చెప్పారని సీఎం గుర్తు చేశారు. ఇప్పుడేమో కాంగ్రెస్ పై అబద్ధాలు ప్రచారం చేయాలని కూడా కొంత చూస్తున్నారంటూ కూడా దుయ్యబట్టారు. అయితే విభజన చట్టం ప్రకారం కృష్ణా గోదావరిపై ఉన్నటువంటి ప్రాజెక్టులు అప్పగించడం పైన జరిగిందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక కృష్ణా నదిలో 811 టీఎంసీల నీటిని కూడా ఇరు రాష్ట్రాలు ఎలా పంచుకోవాలనే దానిపైన కూడా కేంద్ర కమిటీ వేసిందని సీఎం రేవంత్ చెప్తూ ఉన్నారు. సో ఇక ఏపీకి 512, తెలంగాణకు 299 టీఎంసీలు ఇవ్వాలని కూడా కమిటీ ఇప్పటికే ప్రతిపాదించినట్లు కూడా చెప్పారు. ఇక ఆ ప్రతిపాదనకు కేసీఆర్ అధికారులు ఒప్పుకొనే సంతకాలు కూడా పెట్టుకున్నారని, ఏపీకి ఎక్కువ నీరు వచ్చేలా కూడా చేశారన్నారు. ఇక కృష్ణానది పైన ఉన్నటువంటి 15 ప్రాజెక్టులను కూడా కేంద్రానికి ఇస్తున్నట్టు కూడా 2022లోనే సంతకాలు చేశారని కూడా చెప్పారు. సో ఇక కేఆర్ఎంబి అట్లాగే జిఆర్ఎంబి నిర్వహణకు 2023 బడ్జెట్లో 400 కోట్లు కేటాయించారని కూడా రేవంత్ చెప్తున్నారు. రాష్ట్ర విభజన చట్టం ఆమోదం పొందినప్పుడు ప్రాజెక్టులపై కేసీఆర్ పార్లమెంట్లో ఎందుకు ప్రశ్నించలేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు కృష్ణానది నీటిలో 50% వాటా కావాలని అడుగుతున్నారని కూడా పేర్కొన్నారు. కేసీఆర్, హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రులుగా ఉన్నప్పుడే ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించారని కూడా సీఎం రేవంత్ సంచలన కామెంట్స్ కూడా చేశారు. సో ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం పైన కేంద్రానికి ప్రాజెక్టులు అప్పగించాలని కూడా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని కూడా చెప్తున్నారు. ఇక వైఎస్ హయాంలో పోతిరెడ్డిపాడు ద్వారా నీటి తరలింపు పెంచుకున్నారన్నారు. దీనికి కేసీఆర్, హరీష్ రావులే సహకరించారని కూడా చెప్పారు. దీనివల్లే తెలంగాణకు అన్యాయం జరుగుతుందని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే పీజేఆర్, మరి జనార్దన్ రెడ్డి కూడా కొట్లాడారని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొంటున్నారు. సో ఇక రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కూడా నీరు తరలింపునకు ఏపీ సీఎం జగన్ ప్రణాళిక వేశారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రోజుకు 8 టీఎంసీలు ఏపీకి తరలించడానికి కూడా కేసీఆర్ అనుమతి ఇచ్చారన్నారు. సో ఇక మే 5, 2022న ఈ మేరకు జీవో కూడా ఇచ్చారన్నారు. గతంలో చంద్రబాబు హయాంలో మచ్చుమర్రి కట్టారని కూడా తెలిపారు. 800 అడుగుల వద్ద నీటిపారుదలకు తరలింపునకు ప్రయత్నించారని, దానికి కేసీఆర్ సహకరించారని కూడా సీఎం చెప్తూ ఉన్నారు. గతంలో కృష్ణానది పైన ప్రాజెక్టులపై ఆధిపత్యం తెలంగాణ చేతిలోనే ఉండేదని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. సో ఇక వైఎస్, చంద్రబాబు, జగన్ ఒత్తిళ్లు కేసీఆర్కు లొంగిపోయారని, తెలంగాణకు ద్రోహం చేశారు కేసీఆర్ అంటూ కూడా ఆయన ఆరోపిస్తారు. సో ఇక పదవులు, కమిషన్లకు లొంగిపోయి కేసీఆర్ జల దోపిడీకి సహకరించారని విమర్శించారు. ఇక మొత్తం పెద్ద ఎత్తున కల్వకుర్తి ఎత్తిపోతల ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేశారని, పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి ఉంటే 10 లక్షల ఎకరాలకు నీరు అందేదని కూడా రేవంత్ పేర్కొన్నారు. సో ఇక ఉమ్మడి ఏపీలో ఇప్పటి వరకు కంటే కూడా నిర్లక్ష్యం కేసీఆర్ హయాంలో జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఎప్పుడైతే కేఆర్ఎంబీ మీటింగ్ మినిట్స్ తప్పుగా రాశారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారో దాన్ని జనవరి 27న మా అధికారులు కేంద్రానికి లేఖ రాశారన్నారు. తెలంగాణ నీటి హక్కుల కోసం తమ ప్రభుత్వం తరఫున కొట్లాడతామంటూ కూడా రేవంత్ తేల్చి చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక కేసీఆర్ జనంలోకి వచ్చేందుకు మొహం చెల్లక మాయమాటలు చెప్తున్నారని ఆయన నాగార్జున సాగర్ డ్యామ్ను జగన్ ఆక్రమిస్తే కేసీఆర్ ఎందుకు స్పందించలేదంటూ కూడా రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రాజెక్టుల పైన శాసనసభ ఉమ్మడి సమావేశాల్లో నిర్వహిస్తామని, ఖచ్చితంగా చర్చకు సిద్ధమా అంటూ కూడా చెప్పారు. 2 రోజులు ప్రత్యేకంగా దీనిపైన ఈ అంశాలపైన చర్చించబోతున్నట్టు కూడా సీఎం ఇప్పటికే సవాల్ విసిరారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా సై అంటే సై అంటున్నారు. వాళ్ళు కూడా కేసీఆర్ ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు, తాము అడ్డుకోమని చెప్పినటువంటి రేవంత్ సవాల్ని వాళ్ళు కూడా స్వీకరిస్తున్నారు. ఖచ్చితంగా కూడా శ్వేతపత్రం విడుదల చేస్తామంటే దాన్ని తిప్పికొట్టేందుకు కూడా బీఆర్ఎస్ ఇప్పటికే వ్యూహాలు రెడీ చేస్తుంది. పెద్ద ఎత్తున ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలకు ఈ ప్రాజెక్టుల వివాదం తెర మీదకి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నల్గొండ వేదికగా పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి ఆ టార్గెట్ కాంగ్రెస్ పార్టీ ఇరుకుని పెట్టే ప్రయత్నం ఈ ప్రాజెక్టుల విషయంలో జరుగుతుంది. దాన్ని తిప్పికొట్టేందుకు రేవంత్ సర్కార్ అసెంబ్లీ వేదికగా వ్యూహం రచించినటువంటి పరిస్థితి. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల కేంద్రంగానే ఇవాళ నీటి వాటాల సంబంధించి పెద్ద ఎత్తున ఇవాళ మాటల యుద్ధం ఇరు పార్టీల మధ్య నడుస్తుంది. For more videos please watch hashtag.